ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం జూన్ నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ జూన్ నెల అంటే గ్రీష్మ ఋతువు స్టార్ట్ అయింది. గ్రీష్మ ఋతువు ఎప్పుడు జూ జ్యేష్ఠ మాసం మే ఇరవై ఎనిమిది నుంచి జ్యేష్ఠ మాసం మొదలయ్యింది. ఈ జ్యేష్ఠ మాసంలో విష్ణు పూజ అన అనంతంగా చేయాలి. విష్ణుమూర్తికి జ్యేష్ఠ మాసం అంటే చాలా ఇష్టమట. అందువల్ల మనం విష్ణు సహస్రనామం చేయడము, విష్ణు వెంకటేశ్వర స్వామి పూజ చేయడం, విష్ణువుకు సంబంధించిన ఏ దైవాన్నైనా పది అవతారాల్లో ఏ అవతారంలో అయినా విష్ణుమూర్తిని మనం ప్రార్థించడం ఈ నెలలో చేయవలసినటువంటి ముఖ్యమైన పని. ఇక ఈ నెలలో ఇరవై ఏడవ తారీఖున జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ నెల ముప్పైన స్కంద పంచమి. స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చాలా ముఖ్యం. ఈ ఈ మా ఈ మాసంలో అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వరి జగన్ ఈ నెల ముప్పయో తారీఖున, జనవరి ముప్పయో తారీఖున, జూన్ ముప్పయో తారీఖున అందరూ స్కంద పంచమి సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించాలని నా నా కోరిక. ఇక ద్వాదశ రాశులకి ఈ మాసం ఎలా ఉంటుందో ఎలా చెప్పాలి అని అంటే, తదుపరి మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. ప్రస్తుతం మీనంలో శని భగవానుడు స్థితి పొంది ఉన్నారు. మీనాన్ని మీనరాశికి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మీనరాశిలో ఉంటాయి. అందువల్ల మీనరాశిని లగ్నంగా చేసుకుంటే లగ్నంలో శని ఉన్నారు. తృతీయంలో అంటే వృషభంలో శుక్రుడు, రవి, బుధుడు ఉన్నారు. మిథునంలో గురువు ఉన్నారు. కర్కాటకంలో కుజుడు ఉన్నారు. సింహంలో కేతు ఉన్నారు. ఈ కర్కాటకంలో కుజుడు సింహంలోకి వెళ్తారు ఎప్పుడు ఏడో తారీఖుని. అలాగే వృషభంలో ఉన్న బుధుడు ఆరో తారీఖున మిథునంలోకి వెళ్తారు. వృషభంలో ఉన్న రవి పదిహేనో తారీఖున మిథునంలోకి వెళ్తారు. అంటే మిథునంలో మీనానికి నాలుగో ఇంట్లో గురువు, బుధుడు, రవి మూడు గ్రహాలు సంచారం చేస్తారనమాట ఈ జూన్ నెల. అందువల్ల ఈ రాశి వాళ్ళకి చాలా శుభమైన సమయం అని చెప్పొచ్చు. చతుర్థం అంటే సుఖం, సుఖంగా సుఖం ఉంటుందన్నమాట. అంటే ఈ ఈ మీనరాశి వాళ్ళకి చతుర్థంలో మంచి గ్రహాలు ఉన్నాయి కనుక వీళ్ళు సుఖంగా సౌఖ్యంగా గడుపుతారు. అట్లాగే ఎవరైతే ఇల్లు కొనాలని అనుకుంటున్నారో, వాహనాలు కొనాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ మాసంలో అటువంటి ప్రయత్నాలు చేసుకోవచ్చు. మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంక ఉద్యోగస్తులకి చాలా మంచి జరుగుతుంది అన్నమాట. అంటే వాళ్ళు ఎటువంటి ప్రమోషన్ పొందాలనుకుంటున్నారో, ఎంత పైకి వెళ్ళాలనుకుంటున్నారో అంత మంచి జరుగుతుంది వాళ్ళకి. అయితే దైవ ధ్యానం అనేటటువంటిది తప్పనిసరిగా చెయ్యాలి. అందువల్ల మీరు ఎంత దైవాన్ని పూజిస్తే అంత మంచి ఫలితాలు మనకి దొరుకుతాయి. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. ఏ రకమైన ఆదాయ మార్గాల్లో మీరు ఆదాయం పొందాలనుకుంటున్నారు ఆ రకమైన ఆదాయం మీరు పొందగలుగుతారు. మీరు పెట్టుబడి పెట్టేటటువంటి పెట్టుబడులు కూడా మంచి పెట్టుబడులు అయ్యి వాటి వల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. మీరు ఏ రకమైన పెట్టుబడులు పెట్టినా కూడా వాటి వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఆల్రెడీ పెట్టుబడులు పెట్టిన వాటిలో వస్తే కొత్తగా పెట్టుబడులు పెట్టాలన్నా కూడా మీకు మంచి అనుకూలంగా ఉంది ఇప్పుడు ఈ కాలం. ఇంకా మీకు శుక్రుడు చాలా మంచి చేయగలుగుతాడు. మీరు మీకు ఏ పనికైనా విఘ్నాలు తొలగిపోతాయి. ముందు మీరు విఘ్నాయకుడిని పూజించి పని మొదలు పెట్టారంటే అన్ని విఘ్నాలు తొలగి మీరు అన్ని పనులు సకాల సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అయితే మీరు గొడవలకి దూరంగా ఉండండి. ఎందులోనూ ఇతరుల గొడవలో కలగజేసుకోకండి. సాధ్యమైనంత వరకు ఎవరితో గొడవ పెట్టుకోకుండా మీ పని ఏదో మీరు చేసుకుంటున్నట్లుగా ఉండండి. మీరు మంచి శుభవార్తలు వింటారు. ఇక గురువు మీకు ఇటే ఇచ్చేటటువంటి ఆనందం ఏంటంటే ఇంట్లో ఆనందాన్ని ఇస్తాడు, కుటుంబంలో ఆనందాన్ని ఇస్తాడు, ఆస్తికి సంబంధించినటువంటి ప్రయోజనాలు కూడా మీకు చేస్తాడు. ఇక మీనరాశి గురువు రాశే కనుక మీకు చతుర్థంలో గురువు, బుధుడు, సు రవి ఉంటారు కనుక జూన్ నెల ఇంచుమించుగా మీరు విష్ణారాధన చేయండి. జ్యేష్ఠ మాసం విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం. అందువల్ల మీరు అందులో బుధుడికి, రవికి, గురువుకి కూడా విష్ణారాధన చాలా ఇష్టం కనుక, శని భగవానుడు ఉన్నారు కనుక లగ్నంలో ఆయనకి వెంకటేశ్వర స్వామి అంటే పూజ చేస్తే ఆయన ఇబ్బందులు తగ్గిస్తారు కనుక మీరు విష్ణారాధన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణం, అసలు ఇంట్లో ప్రతి స్త్రీ కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఆ ఇంటి యజమాని ఆర్థిక పరంగా చాలా లాభాన్ని పొందుతారు. ప్రతి స్త్రీ ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల తన కొడుకు, తన భర్త, తన తండ్రి వీళ్ళు మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. అందువల్ల ప్రతి స్త్రీ విష్ణు సహస్రనామ పారాయణం ప్రతిరోజు ఇంట్లో చేయడం చాలా చాలా విశేషం. ఇక ఇప్పుడు మీనరాశి వారికి విశేషంగా విష్ణుఆరాధన చేయడము, శనివారం నాడు వెంకటేశ్వర స్వామి, హనుమంతుడు గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకోవడము, శనివారం శివాభిషేకం చేయడము ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ పరిహారాలు. ఇది మీనరాశి వారికి ఈ మాసంలో ఉండేటటువంటి శుభాశుభ ఫలితాలు.